అజ్మీరా వీరన్న, సులానగరం, టేకులపల్లి మండల్, కొత్తగూడెం, భద్రాద్రి జిల్లా. సార్, మేము ఈ ఇత్తనం గుంటూరు నుంచి తెచ్చాము సార్. ఇత్తనం బాగుంది, నలుగురికి ఉపయోగపడే ఇత్తనం ఇది. ఈనాడు కూడా మన చరిత్రలో కూడా ఈ ఇత్తనాన్ని చూడాల. ఎందుకంటే మేము రైతులు అనుకునే ఆ ఇత్తనం ఫలానికి చోట ఉంది గుంటూరులో అనేటట్టుగా పోయి తీసుకొని వచ్చి వేసినాం. వేసిన మొక్క వేసినట్టే బతికిందండి. ఇప్పటి వరకు అయితే మాత్రం పర్వాలేదు, ఏ వనగా ఉంది, ఏ జబ్బు రాలే, ఎర్రాకు రాలే, పండాకు రాలేదు, చక్కగా ఉంది. రెండు పక్కల ఆ పక్క నల్లి వచ్చేసింది, ఈ పక్క నల్లి ఉంది. ఏ వేరే రకాలకి మరి నా ఈ ఇత్తనానికి అయితే మాత్రం సెంటర్లో ఉంది, ఆ చుట్టుపాటు ఏమో వేరే ఇత్తనం ఉంది. ఈ ఇత్తనానికి అయితే ఏ మాత్రం కూడా నల్లి లేదు. ఇప్పటివరకు ఏ మాత్రం కూడా పొరపాటుగా జరగలేదండి. నల్లికి తట్టుకుంటుంది ఇది. చుట్టూ మాత్రం మాడి మసి అయిపోతుంది చూడండి. దగ్గర దగ్గర కాపు కాయ గుత్తు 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 గుత్తులు కాస్తున్నాయి చక్కగా. మీరు ఇప్పుడు ఈ చూసినట్టే ఉండాలి, చూడండి ఎట్లా ఉన్నదో. కాయ కూడా మంచి ఎర్ర పండ్లు పండినట్టు మందిని చల్ల మంచిగా ఉంది. చిన్న కాయ అంటే మాట ముచ్చట లేదు, కాయ బాగా సాగుతుంది, లావు కాయ ఉంది, గింజ కూడా గట్టిగా ఉన్నది. మొదట ఏ విధంగా కాసిందో కాయ అదే ప్రకారంగా పై చివరి దాకా అదే బారిన ఉంది, అదే లావున ఉంది. ఏ నేను చిన్నప్పటి నుంచి చేస్తున్నా సార్ ఇది. ఈనాటి ఇతను ఈ కాపు కూడా ఈనాడు కూడా చూడాల. ఇది ఈ సంవత్సరం వేసాను, చూస్తున్నాను. తీసేటోళ్ళు ఇదే ఇతనం కనుక ఈ రెండు సంవత్సరాల క్రితం వేసి ఉంటే మేము చక్కగా ఉండేటోళ్ళం సార్. ఈ అప్పుల పాలు కాకపోవటం చేసుకునేటోళ్ళం కాదు. ఈ సంవత్సరం దాదాపుగా మాకు అప్పులు కూడా ఊళ్ళో లేకుండా పోతాయి, తీరిపోతుంది అనే ధైర్యం చెప్తున్నాను సార్. ఏ రైతనానికి దీనికి చాలా ఉందండి, డిఫరెన్స్ ఉంది. అది ఒక ఇప్పటివరకు మూసుకొని ఉంది, ఈ తేటా ఉంది. పక్కా చేను కూడా అది వస్తుంది అని డౌట్ పడుతున్నాం, కానీ ఇక ఏం డౌట్ పడాల్సిన పని లేదు. ఇతనం కాక ఏ ఇతనం వేస్తే ఎకరానికి పది క్వింటలు, పన్నెండు క్వింటలు, ఆ లోపు ఎనిమిది క్వింటాలు ఆ విధంగా కాసింది. అంత ఈ ఈ మీ ఈ ఇతనానికి కాసిన కాయ ఆ అందులో కనబడలా ఏరే ఇతనంలో. ఇప్పుడు కూడా వేసే ఉన్నా నేను ఏరే ఇతనం అంత రాలా. ఇది లేస్తే ఇదే చూడబుద్ధి అవుతుంది కానీ అటు పోబుద్ధి అట్లా. శక్తి తేజ రెండు ఎకరాలు వేసాను. ఎకరానికి నలభై క్వింటల చొప్పున ఎనభై క్వింటలు కాస్తుంది. కాసినవి కూడా సార్ నేను వేసిన దాన్ని బట్టి అయితే. వచ్చే సంవత్సరం కూడా ఈ సంవత్సరం రెండు ఎకరాలు వేసాను కానీ ముందుకు నాలుగు ఎకరాలు పక్కగా ఇదే ఇత్తనం వేస్తా సార్. రిజల్ట్ బాగుంది, చూసినా కానీ అట్నే ఉన్నది, పంట తేలినా అట్నే ఉన్నది. స్వస్తి తేజ రైతులు అందరూ వేసుకునే ఛాన్స్ ఉన్నది, వేస్తారు.
Swastik Teja.